వేరే దగ్గర కొన్నారు చెప్పిన మా దానికి వచ్చి. కంట్రీ సైడ్ ఫామ్ పాల గ్యారంటీ ఉంది, కంట్రీ సైడ్ ఫామ్ కాంట మీద జోకిచ్చే గ్యారంటీ ఉంది. లీటర్తో ఆ బురుగుతో ఆరు లీటర్లు ఏడు లీటర్లు అలాంటి ఇంకా మారాలి
అవును, ఎప్పటి నుంచో పాల గ్యారంటీ ఇస్తున్నాం కదా, ఎప్పుడైనా రిటర్న్ ఎవరైనా తీసుకొచ్చారు?
అన్న. వస్
నేను haryana వెళ్ళినా కూడా గేదెల ధరలు అట్లనే ఉన్నాయన్నా, తగ్గలేదు అసలు.
అన్న ఇట్లా అఫీషియల్ వల్ల వంద రూపాయలు అమ్ముతాం అన్న. రైతు యాభై రూపాయలు అమ్మనికి ఇబ్బంది పడుతుంది ఈ రోజుకైనా.
ఇబ్బంది పడుతుంది ఊర్లలో. అవును, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాము. అన్న నమస్తేనా
అన్న నమస్తే అన్న, ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి నా పేరు మహేందర్ రెడ్డి.
అన్న?
ఇది వీడియో అన్న చెప్పండి.
అన్న ప్రజెంట్ ఈరోజు మన ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయన్న?
మన దగ్గర ఈరోజు మొత్తం డెబ్బై గేదెలు అన్న, ఇంకొక రెండు లోడ్లు కూడా రావడం జరుగుతుంది.
డెబ్బై గేదెలు. ఓకే,
మొత్తం కంప్లీట్గా పది లోడ్లు వస్తాయి అన్ని వీక్లో. మొన్న నువ్వు haryana లో ఉన్నావు అన్నట్టు మొన్నటి నుంచి కంటిన్యూ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
నువ్వు మార్నింగ్ దిగడం రా ఇక్కడ రావడం జరిగింది
అవునన్నా అవునన్నా అన్న. అన్న ఇప్పుడు యాక్చువల్గా చలికాలంలో కూడా చాలా దగ్గర రేట్లు కూడా సేమ్ సేమ్ చెప్తున్నారన్న, దేనివల్ల?
అన్న. అన్న అంటే గేదెలు పెట్టడం పెట్టడం పెట్టే వాళ్ళు ఎక్కువ అయ్యారు అన్న. మన దగ్గర ఈరోజు లక్ష ఇరవై నుంచి స్టార్ట్ అన్న.
ఓకే, లక్ష ఇరవై నుంచి.
ఇవన్నీ లక్ష ఇరవై లక్ష ముప్పై.
ఓకే, అవును, జాఫరాబాద్.
నీకు ఇందాక బయట విజులు చూసా కన్నా అవి లక్ష తొంభై రెండు లక్షలు. అవి ఖచ్చితంగా మనం ఎనిమిది లీటర్ గ్యారెంటీతో ఏడు లీటర్ గ్యారెంటీతో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, పాల గ్యారంటీ మన దగ్గర ఉంది కాబట్టి అంత భరోసా.
అవి జున్నాగఢ్ జున్నాగఢ్ అమరేలి నుంచి రావడం జరిగింది. అవి అవి కంప్లీట్ జాఫరాబాద్ బ్రీడ్ అది అన్న.
ఓ ఓకే ఓకే. జాఫరాబాద్ సైజు మాత్రం చాలా బాగున్నాయన్నా. అవి ఎన్ని ఎన్ని ఈత ఎన్ని ఈతలు ఉంటాయని అందాదాయి?
అవి రెండు మూడు ఈతలు నేను అన్న.
రెండు మూడు ఈతలు. అన్నిటికీ దూడలు సేపు వచ్చినాయనా?
అన్ని దూడలు సేపు ఒకటి దూడ చనిపోయింది అన్న పొద్దున్నే.
ఓకే
అంటే పెద్ద పెద్ద ఇవి కదా ఇబ్బంది అయి చనిపోయింది ఒక దూడ.
ఓకే. దారిలో ఎన్ని రోజులు పట్టింది అలా అంత పెద్ద సైజు తీసుకురావడానికి?
మనకు నా ఏదైనా నాలుగు రోజులు అన్న, నాలుగు రోజులు నాలుగు ఖచ్చితంగా స్టాప్లు ఉంటాయి మనకు.
ఎన్ని రోజులు? నాలుగు రోజులే. ఓకే, మధ్యలో ఆపడం ఇట్లా ఏం స్టాప్లు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అంటే అవన్నీ డెలివరీ అయినాక ఎక్కిచ్చారా? డెలివరీ డెలివరీ అయినాక ఎక్కిచ్చారు.
అన్ని డెలివరీ అయినా ఎక్కించాం.
కాకపోతే ఈరోజు మార్నింగ్ వచ్చినాక దూడ చనిపోయింది.
ఒక దూడ పొద్దున్నే దిగడంలో చనిపోయింది అది, అంటే గేదె దొక్కింది
ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకేనా. ఇప్పుడు జాఫరాబాద్ గురించి మాట్లాడ మాట్లాడవలసి వస్తే యాక్చువల్గా ఎన్ని అంటే ఎక్కువ హైయెస్ట్ ఎంతవరకు పోవచ్చు అన్న పాలు?
అన్న. హైయెస్ట్ మనం అక్కడ పది విన్నామన్న, పది మించి ఏం పిండాయి.
పది వెండిలు. ఏం పిండలేవు.
మనం ఏడు నుంచి ఎనిమిది లీటర్ గ్యారంటీ ఇస్తాం మనం
ఓకే, అక్కడ మీరు పది చూసుకున్నారు కాబట్టి ఏడు నుంచి ఎనిమిది లీటర్ల పాల గ్యారంటీ ఉంది.
ఏడు నుంచి. ఎందుకంటే అక్కడ ఫుడ్ అక్కడ వాతావరణం అది చేంజ్, మన తన అలవాటు కావడానికి టైం పడుతుంది.
ఓకే
మనం ఏడు నుంచి ఎనిమిది లీటర్లే గ్యారంటీ ఇస్తాం జాఫరాబాద్కి.
అన్న
రోజు మీద ఏడు అంటే రోజు మీద పదిహేను పదహారు లీటర్లు ఇస్తాం అన్న.
ఇస్తారు. ఓకే అన్న, ఇప్పుడు అంత పదహారు లీటర్ల పాలు ఇవ్వాలంటే ఇప్పుడు జాఫరాబాద్ గేదెకి మనం ఎన్ని కేజీలు దాన వేయాలన్న?
అన్న అన్న ఖచ్చితంగా నాలుగైదు కేజీలు పడుతుంది అన్న. ఇక కొంతమంది బీర్ దానాలు అలాంటి వాటికి పాలు వదులుతాయి అన్న.
నాలుగు కేజీలు.
అది పెట్టమని నేను చెప్పాను, కాకపోతే అది రైతుల డిపెండ్.
ఓకే
అది మన దగ్గర మ్యాక్సిమం రైతులకు ఎక్కువ ఇష్టపడే రైతులకు లక్ష ఇరవై లక్ష ముప్పైలో మంచి ఐదు లీటర్ పాలు అవి ఉన్నాయన్న.
ఓకే, అప్పుడు ఓకే,
ఇన్ని లోడ్లలో మనం ఓన్లీ ఒకటే లోడ్ ఏవి తేవడం జరిగింది. మిగతా మళ్ళీ క్రాస్ జాఫరాబాద్ కూడా ఉన్నాయి మన లక్ష ఇరవై లక్ష ముప్పై ఐదు లీటర్ల గ్యారెంటీ ఖచ్చితంగా ఇస్తాయి రోజు మీద పది లీటర్లు.
అవి కూడా అవి కూడా ఓకే.
ఓకే, ఆ పెద్దవి తీసుకుంటే మాత్రం చిన్న రైతులు తీసుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది పడతారు కొద్దిగా.
ఎందుకంటే అంత దానా ఐదు కేజీలు దానా వేసేసి ఆ పాలకి అమ్ముకోవాలంటే ఆటికే సరిపోతుంది, బెటర్ అవుతుంది.
వేయాలంటే కష్టం. ఎనభై రూపాయలు అమ్మే వాళ్ళు వేసుకుంటే సెట్ అవుతుంది,
అవును, ఎనభై రూపాయలు వంద రూపాయలు అమ్మేటోళ్ళు చాలా సెట్ అయిపోతుంది.
అమ్మే వాళ్ళు సెట్ అవుతుంది.
అందుకోసమనే అలాంటివి చిన్న రైతులు తీసుకుంటే, ఇలాంటి చిన్న గేదెలు తీసుకుంటే బెటర్, మంచివి.
చిన్న గేదె అంటే ఇవి కూడా మంచివే.
అవును, కాకపోతే అవి చిన్నగా కనిపిస్తాయి.
ఇవి ఇవి వీటిని చూస్తే ఇవి చిన్నగా అనిపిస్తుంది,
ఆటి దానా కూడా మనం దీంట్లో ఒక మూడు మూడు కేజీలు వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది అన్న.
అది మళ్ళీ ఐదు ఆరు కేజీలు వేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవునన్న,
అన్న పూటకి ఐదు కేజీలు దానా వేయాలి కంపల్సరీ,
ఖచ్చితంగా. అంటే పది మనం ఎనిమిది నుంచి పది లీటర్లు విండాలంటే అంత వేయవలసి వస్తుంది, వేయవలసి వస్తుంది.
అంత వేయాల్సి వస్తుంది. ఓకే, అంటే దానా విషయానికి వస్తే అక్కడికి ఇక్కడికి మనకి తేడా ఏమైనా ఉంటుందా?
ఇక తేడా అంటే అక్కడ కంప్లీట్ పత్తి చెక్క మీదనే డిపెండ్.
గుజరాత్ ఇక్కడ పత్తి చెక్క మీదనే ఉంటుంది.
మన దగ్గర రెండు మూడు రకాలు ఇస్తామన్న.
అవును, అక్కడ number one quality.
Number one
okay, అట్లా ఉంటుంది, చూసుకోవచ్చు. అన్న ఇప్పుడు బన్నీ విషయానికి వస్తే ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్న. మన దగ్గర ఇలా డెబ్బై గేదెలు అన్న, కంప్లీట్ డెబ్బై గేదెలు ఉన్నాయి ఈరోజు.
డెబ్బై గేదెలు ఉన్నాయి. ఓకే,
మళ్ళీ ఇంకో రెండు లోడ్లు కూడా ఎల్లుండి రావడం జరుగుతుంది.
ఎల్లుండి వస్తున్నాయి.
మళ్ళీ నాకు తెలిసి ఈ వీక్లో కూడా ఇంకోసారి రావడం జరుగుతుంది.
ఓకే ఓకే, అవును, ఓకే,
ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయింది అన్న ఇప్పుడు. ఎందుకంటే చాలామంది గేదెలు అమ్మాం చేసామంటారు. లాస్ట్ మంత్ అంత ఏముండదు, ఎందుకంటే దసరా దివాళీ సీజన్లో ఉండదు. ఇప్పుడు చలి నవం ఇప్పుడు చలి స్టార్ట్ అవుతుంది కనుక పాత గేదెలు తగ్గుతాయి.
అవును, నవంబర్ అంతా జీరో
ఇప్పుడు సీజన్, బిజినెస్ సీజన్ అయినా ఇదే సీజన్.
సీజన్, ఇప్పుడు ఇదే సీజన్.
ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు వీక్లో వన్ టైం ఖచ్చితంగా రావాల్సి వస్తుంది
ఓకే ఓకే అన్న, ఇప్పుడు యాక్చువల్గా అంటే చాలామంది నేను haryana వెళ్ళినా కూడా ఎక్కడైనా కూడా పా గేదెల ధరలు అట్లనే ఉన్నాయన్నా, తగ్గలేదు అసలు.
అన్న. తగ్గాయి అంటే ఇప్పుడు గేదెలు అంత రియల్ ఎస్టేట్ లేదన్న.
ఓకే, దీంట్లో డైరీ రంగంలోకి ఎక్కువ వస్తున్నారు.
చాలామంది ఇప్పుడు నేను కూడా ఒక రియల్ ఎస్టేట్ చేసేవాడిని.
అవును అవును అవును,
అందరం కంప్లీట్ ఇందులోకి వచ్చాం కనుకనే ఈ గేదెలు అట్నే ఉన్నాయి, అసలు ఎక్కడ తగ్గలేవన్న.
అట్లనే ఉన్నాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఎక్కడ తగ్గలేదన్న.
నువ్వు గుజరాత్ వెళ్ళు, haryana వెళ్ళు, ఎక్కడ వెళ్ళినా మంచి బ్రీడ్ గేదెలు ఎక్కడ తగ్గట్లేవన్న.
చలికాలం అయితే కొంచెం అవును తగ్గినాయి అన్నారు కానీ అసలు ఎక్కడ తగ్గట్లేవు అన్న. ఇప్పుడు బన్నీ అన్నారు కదా, మొత్తం కూడా అన్ని గాబనే ఏమన్నా తెచ్చిరా?
అన్న ఒక గాబన్ ఒక మూడు గేదెలు వచ్చాయన్న.
ఓన్లీ పాలిచ్చే మూడు గేదెలు వచ్చినాయి. అంటే అక్కడి నుంచి మనకి ఐదారు నెలల సూడి రావానా?
తెచ్చుకోవచ్చు అన్న, అక్కడైనా మనకి డెబ్బై ఎనభై వేలు పడుతుంది.
ఓకే ఓకే, దారి మళ్ళీ ట్రాన్స్పోర్టు
ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్పోర్టు, మళ్ళీ ఇంకా అందులో ఇది మనకు పొదువాపు, మనకు సన్లు ఫెయిల్ అయినా తెలియదు, అందుకే తేము అన్న అవి.
పోదు గుడ్ల మాయ కూడా వచ్చే అవకాశాలు కూడా. ఓకే ఓకే,
మనకి ఇది ఇలాంటివి అయితే మనకు కొద్దిగా పాలు చెక్ చేసుకుంటాం కనుక తెలుస్తుంది.
తెలుస్తుంది
అందుకే మ్యాక్సిమం డెలివరీ తెస్తాం.
తెలుస్తుంది. ఓకే,
ఏదన్నా కొన్ని టైంలో ఎమర్జెన్సీ ఉంటే తెస్తాం గాబన్.
తెస్తారు అన్న. ఎక్కువగా మీకు తెలిసిన వరకు ఇప్పుడు జాఫరాబాద్ కొనుగోలు ఎక్కువ అవుతుందా, బన్నీ అవుతుందా, murra అవుతుందా?
బన్నీ ఎక్కువ అన్న, బన్నీ ఎక్కువ.
బన్నీ ఎక్కువ అవుతుంది.
బన్నీ ఏంటంటే ఏ వాతావరణానికైనా సెట్ అవుతుంది, ఏ రైతులకైనా సెట్ అవుతుంది.
ఓకే
నువ్వు తిప్పి మేపుకునే వాళ్ళకి సెట్ అవుతుంది, షెడ్లో ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఏదన్నా జాఫరాబాద్ అంటే మీడియం జాఫరాబాద్ అందరు సెట్ అవుతుంది అన్న. హెవీ జాఫరాబాద్ తీసుకున్నప్పుడే కొద్దిగా మనకు ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే దాని తగ్గ దాన ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు రెండు లక్షలు పెట్టి కొన్న వాళ్ళు వాళ్ళు రెండు కిలోలు దాన ఇస్తే వేస్ట్ అది.
ఓకే, అవును
అంటే కొంతమంది కొంటే రెండు లక్షలు పెట్టుకుంటారు, కానీ దానకాడ మళ్ళీ రెండు మూడు రెండు కిలోలు మూడు కిలోలు అంటే అలాంటి అడ్జస్ట్ కావు.
అవును
ఖచ్చితంగా ఐదు కిలోలు వేయాలి. అలాంటి గేదెలు కొన్నప్పుడు ఒక ఎనభై నుంచి వంద రూపాయలు పాలు అమ్ముకునే వాళ్ళకైతే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. అవును, ఓకే. ఇప్పుడైతే బన్నీ అయితే ఎక్కువ కొనుగోలు చేస్తారు, బన్నీ ఎక్కువ వస్తుంది అన్న ఫ్యాట్ పర్సన్.
బన్నీ ఎక్కువ అన్న ఆల్మోస్ట్. ఇప్పుడు murra అనేది కూడా ప్యూర్ murra రావట్లేదు అన్న.
ఓకే, అందువల్లనే అవును
ఇప్పుడు మీరు వెళ్ళి చూశారు, అసలు murra అనేది గుర్తు ఒక ఓన్లీ రింగే అంతే తప్ప మనం గుర్తుపట్టలేకపోతాం.
రింగ్ అంత. అవును అవును, గుర్తుపట్టలేకపోతున్నాం.
బన్నీలో అలా మోసం ఏముండదు.
ఎందుకంటే ఓపెన్ గ్రేస్ చాలా గేదెలు ఉన్నాయి మనకి ఇప్పటికైనా. ఇవాళ ఇంత ఇండియన్ జామ్లా వస్తుందంటే ఓన్లీ గుజరాతే.
గుజరాత్, అవునవును అన్న. ఇప్పుడు బన్నీ విషయానికి వస్తే ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది అన్న?
ఫ్యాట్ అంటే ఏదైనా starting five point five five six ఉంటుంది అన్న, తర్వాత పెరుగుతుంది.
Five point five. ఒక త్రీ మంత్స్ పోతుంటే పెరుగుతుంటుంది.
నీకు బన్నీ కొన్నా జాఫరాబాద్ కొన్నా అందులో పత్తి చెక్కమే డిపెండ్ అయి ఉంటుంది అన్న. అంటే మనకు చాలామంది దానాలు అంటే ఇప్పుడు కొన్ని బూత్లలో పోస్తారు, వాళ్ళ కంపెనీ దానాలు ఇస్తారు.
ఓకే ఓకే, అవును, కేంద్రంలో.
అలాంటి మిస్టేక్ చేయకండి. ఇప్పుడు మేము మొన్న కల్వకుర్తికి ఒక గేదెలు ఇచ్చాము, అతను ఫ్యాట్ రావట్లేదని ఫోన్ చేసిండు.
ఓకే అన్న, ఓకే
ఏం దానాలు ఇస్తున్నారంటే మా కంపెనీ దానాలు. కంపెనీ దానాలు ఎప్పుడు ఫ్యాట్ రాదు, ఎందుకంటే అవి మిక్సింగ్ దానాలు ఉంటే అలాంటి దాంట్లో ఫ్యాట్ రాదు.
ఓకే ఓకే,
ఫ్యాట్ రావాలంటే మనకు ఖచ్చితంగా ఖచ్చితంగా కందిచున్ని అండ్ పత్తి చెక్క రెండింటి వల్లే మనకు ఫ్యాట్ పెరుగుతుంది.
ఫ్యాట్ పెరుగుతుంది. ఓకే అన్న, జాఫరాబాద్ విషయానికి వస్తే ఫ్యాట్ పర్సెంట్ స్టార్టింగ్లో
జాఫరాబాద్లో స్టార్టింగ్ అయినా ఏదైనా అంతే అన్న, ఫైవ్ పాయింట్ ఫైవ్.
అంతే, సేమ్ అంతే
జాఫరాబాద్లో ఫ్యాట్ ఎందుకు ఎక్కువ వస్తాయంటే అన్న, అది ట్వెల్వ్ మంత్స్ ఫిఫ్టీన్ మంత్స్ పాలు ఇస్తే కనుక అది మనకు ఫ్యాట్ పెరుగుతుంది.
మన. ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే
ఎప్పుడైతే గేదె పాలు తగ్గుతుందో అప్పుడు మనకు ఫ్యాట్ పెరుగుతుంది.
ఓకే
ఇప్పుడు ఆవు చూడండి అన్న, ఆవు పూటకు పది లీటర్లు ఇస్తుంది, అందులో ఫ్యాట్ త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఎందుకు మనకు ఎన్ని పాలు అయినా కొద్దీ అంత పల్స అవుతుంది, ఎన్ని పాలు తక్కువైనా కొద్దీ అంత ఫ్యాట్ పెరుగుతుంటుంది మనకు అన్న.
ఓకే. ఇప్పుడు జాఫరాబాద్ అయితే మనకి స్టార్టింగ్ కూడా అంతే వస్తుంది, ఏదైనా స్టార్టింగ్ అయితే.
ఏదైనా స్టార్టింగ్ అంతే, murra కానీ బన్నీ కానీ ఏదైనా ఫ్యాట్ పర్సెంటేజ్ సేమ్. అది మన దానాలు మన మీద ఫీడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, ఎన్ని నెలలు పాలిస్తుంది అన్న జాఫరాబాద్?
ఖచ్చితంగా ఎనిమిది నుంచి పది నెలలు ఇస్తాయి అన్న.
పది నెలల వరకు ఇస్తుంది.
బన్నీ జాఫరాబాద్ పన్నెండు నెలలు
ఓకే, సంవత్సరం పొడుగునా కూడా మనం కట్టేయాలన్నా కట్టేయకుండా అట్లా
సంవత్సరం పొడవు పాలు ఇస్తాయి. కట్టియడం అంటే మనకు జాఫరాబాద్ ఆరు నెలల తర్వాత కట్టించుకోవాలి, బన్నీ వచ్చేసి నాలుగు నెలల్లో కట్టించుకోవాలి అన్న.
కట్టి కట్టించుకోవాలి. కట్టించుకుంటే మనకు సంవత్సరం అంతా కూడా మనకి పాలు ఒక ఒక టూ ఇయర్స్ వరకు కూడా ఇచ్చే ఉంటాయన్నా మేబీ ఎక్కడైనా.
అవు ఉంటాయి అన్న. జాఫరాబాద్లో పదహారు నెలలు పదిహేను నెలలు ఇచ్చేటివి ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఆ బ్రీడు ఆ బ్రీడ్ మొత్తం జంగల్లో జంగల్లో తిరుగుతాయని ఈ బ్రీడ్ మొత్తం జంగల్
జంగల్ తిరుగుతాయి అన్న. ఎంత గుజరాత్లో అది ఐదు లక్షల బర్రె అయినా ఓపెన్ గ్రేస్లో తిరుగుతాయి ఖచ్చితంగా.
తిరుగుతాయి. ఓకే,
ఇప్పుడు చూసాం మన దగ్గర అంత పెద్ద గేదెలైనా బయట తిరిగి మేసిన గేదెలే అవి
బయట తిరిగి మేసినాయి. అవును అవును. ఎంతనా ప్రైస్ ఎంత జాఫరాబాద్ స్టార్టింగ్?
ఉన్నాయన్న. వన్ నైంటీ నుంచి టూ టెన్ వరకు ఉన్నాయి.
టూ టెన్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి బన్నీ వచ్చేసి వన్ ట్వంటీ.
బన్నీ వన్ ట్వంటీ నుంచి one thirty one forty
Okay, Bunny అయితే ఏం పెరగలేదు కానీ జాఫ్ జాఫరా సైజు కాబట్టి పాలు కూడా అన్న.
అంతే. జాఫరాబాద్ అది సైజ్ అన్న. ఇప్పుడు జాఫరాబాద్ నీకు ఒక అట్నే మూవ్ అండి అన్న, నీకు జాఫరాబాద్లో కూడా మినీ సైజ్ ఉన్నాయి.
ఓకే ఓకే, చిన్నది.
మనకు లక్ష ఇరవై లక్ష ముప్పైలో కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే, ఇవి కూడా తీసుకోవచ్చు.
ఇవి చూసుకోవచ్చు, ఇవి చూసుకోవచ్చు అన్న. ఇది కూడా జాఫరాబాదే.
ఓకే అన్న,
ఇగో మనకి వన్ థర్టీలో వన్ ట్వంటీ ఫైవ్ వన్ థర్టీలో వస్తుంది. అంటే జాఫరాబాద్ అంటే అన్ని రేట్ ఉంటాయి అన్న, అంటే బ్రీడ్ బట్టి ప్యూర్ జా ఇది కూడా జాఫరాబాద్ అంటారు.
అచ్చా ఓకే, బ్రీడ్ బట్టి. ఇది ఎన్ని పాలు ఇస్తుంది అన్నది?
ఇది మనకు ఐదు ఐదు లీటర్లు రెడీ ఉన్నది.
ఐదు ఐదు లీటర్ బరాబర్ ఇస్తుంది. ఓకే, ఇలాంటివి కూడా ఉంటాయి తీసుకునే వాళ్ళు.
ఉంటాయి వన్ ట్వంటీ ఫైవ్ చేసుకోవచ్చు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఇవే బెస్ట్ అన్న. కొంత లక్ష ముప్పై లక్ష ఇరవైలో ఇలాంటి గేదెలు చాలా ఉన్నాయి మన దగ్గర.
ఎంత అన్న ఇది? లక్ష లక్ష చాలా ఉన్నాయి. ఓకే ఓకే, మొత్తం కూడా మనకి మొత్తం డెబ్బై ఉంటాయా గేదెలు?
మన దగ్గర డెబ్బై ఉన్నాయి. ఇంకోటి కూడా చెప్తున్నా అన్న, చాలామంది మొన్న వేరే దగ్గర కొన్నారు చెప్పిన మా దానికి వచ్చి కంట్రీ సైడ్ ఫామ్ పాల గ్యారెంటీ ఉంది, కంట్రీ సైడ్ ఫామ్ కాంట మీద జోకిచ్చే గ్యారెంటీ కూడా ఉంది.
అన్నా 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 అవును అవును, కాండ మీద చూపించలేము.
ఇప్పటివరకు ఏ ఫామ్లో కూడా కాంట మీద జోకియరు. అంటే ఆ లీటర్తో ఆ బురుగుతో ఆరు లీటర్లు ఏడు లీటర్లు అలాంటి ఇంకా మారాలి.
అవును.
ప్రపంచం మారినప్పుడు మనం కూడా మారాలి. రైతులకు మనం జెన్యున్గా చూపించాలి ఎవరికైనా.
ఓకే, మనదనే కాదు ఎక్కడైనా కూడా
మనదానే కొనాలని కాదు, ఏడైనా కొన్నా కాంటా మీద milk వెయిట్ చేయండి, అందులో మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ గ్యారెంటీ తోనే కొనుక్కోండి.
అవును కొనుగోలు చేసి ఈ
ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా గ్యారెంటీతోనే కొనండి,
ఈ రెండు రైతులు చేసుకుంటే ఎక్కడ కూడా మోసం అనేది జరగదు, నష్టం అనేది పోరు.
మోసపోరు పోరు.
మీరే చేసుకొని మీరే మోసపోయాను అంటారు. ఈ రెండు మాత్రం
ఏదో ఏదో వీడియో చూసి ఎవరికో కామెంట్ పెడతారు, ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ కామెంట్ పెట్టండి.
అవును వాళ్ళకి పెట్టాలి. అవును
మన తానేమన్నా ఇబ్బంది ఉంటే మన నెంబర్లు ఉంటే నాతో మాట్లాడండి, లేదా నరేష్ అన్నతోని ఇలా కంట్రీ సైడ్ ఫామ్లో కొన్నాము మహేంద్ర అన్నతో ఇబ్బంది అని డైరెక్ట్ మాట్లాడండి.
అవును అవును చెప్పొచ్చు. అవును
ఎక్కడనో కొని ఏదో వీడియో చూసి ఏదో అని కామెంట్ కొంతమంది పెడతారు.
అవును
మ్యాక్సిమం మన దానికి బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి, ఎందుకంటే మనం ఓన్లీ జెన్యూన్ ఐదు లీటర్ల పాల గ్యారెంటీతో చెప్తాం, పదిహేను రోజుల గ్యారెంటీ ఉంటుంది, అందులో ఇబ్బంది లేదు.
అవును అవును
కొంతమంది అవగాహన లేని వాళ్ళు ఏదో వీడియోకి ఏదో కామెంట్ పెడతారు.
అవును అవును అవును
ఇప్పుడు నీ దాంట్లో పది మంది చేస్తారన్న, అంటే ఏదో ఒక వీడియోకి ఒక దానికి కామెంట్ పెడతారు. ఎవరి ఎవరి వాళ్ళు ఇబ్బంది అయితే వాళ్ళకి పెట్టండి, బెటర్
తెలియదు వాళ్ళకు, కొన్ని వాళ్ళకి పెడితే బెటర్. ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం రైతు అనేటోడు ఎప్పుడు కూడా మోసపోడండి. ఎందుకంటే పాలు చెక్ చేసుకుంటాడు. అలాగే చాలామంది కూడా మనం ఎప్పటి నుంచో పాల గ్యారంటీ ఇస్తున్నాం కదా, ఎప్పుడైనా రిటర్న్ ఎవరైనా తీసుకొచ్చారా?
అన్న. వస్తాయి అన్న, వందలో నాలుగైదు వస్తాయి ఖచ్చితంగా.
వస్తాయి. ఓకే, వాళ్ళ కారణం ఏంటని అసలు?
కారణాలు ఏంటంటే అన్న, కొంతమందికి అవగాహన లేక, కొంతమందికి వాతావరణం సెట్ కాక.
ఓకే
ఇప్పుడు మొన్న ఒక గేదె ఉందన్న, నేను ఒక గేదె ఇచ్చాను, అతను ఓపెన్ గ్రేస్లో దింపాడు, లోపల కట్టె దిగింది, చూసుకోలేడు.
కానా ఓకే ఒకటే.
కట్టె దిగింది, నో గేదె లోపల కట్టె దిగింది, చూసుకోలేడు.
ఓకే ఓకే
అన్న తింటలేదని రిటర్న్ చేశాడు.
ఓకే
మేము డా మా డాక్టర్ ఉంటాడు, మా డాక్టర్ సార్ చూపించాము. అతను ఫస్ట్ డే జ్వరం అనుకుని ఇంజక్షన్ ఇచ్చాడు, సెకండ్ డే మళ్ళీ చెక్ చేశాడు, ప్రాబ్లం ఏంది ఎందుకు తింటలేదని చూస్తే లోపల కట్టె దిగింది.
అరే రే, చూసుకోవాలి రైతు.
అలా ఇప్పుడు అతను పాపం కస్టమర్ కూడా నన్ను ఏమనలేడు, అన్న తింటలేదు, పాలు ఐదు లీటర్లు ఇస్తుందో చెప్పింది కానీ తింటలేదు అన్న, నాకు భయం అవుతుంది అన్నాడు.
అవును.
సరే కొట్టుకరా అన్న, హ్యాపీగా తెచ్చిండు, మళ్ళీ వేరే గేదె తీసుకెళ్ళాడు.
ఓకే
దాన్ని మేము సెట్ చేసుకున్నాం, వేరే వాళ్ళకి అమ్ముతాం.
ఓకే
అంటే చిన్న చిన్న మిస్టేక్లు అవుతాయి రైతుల వల్ల మన వల్ల, తెలుసో తెలియక ఎవరి వల్ల అయితే. ఏదైనా అయినప్పుడు ఇలాంటి గ్యారెంటీ ఇస్తే రైతు సేఫ్ ఉంటాడు, ఇబ్బంది అతనికి తెలియదు.
అవును. ఇప్పుడు ఈ గ్యారెంటీ మీరు ఇవ్వకపోతే వేరే వాళ్ళు తెలియదు.
ఇప్పుడు డాక్టర్ అందుబాటులో ఉండడు, ఆ కట్టె లోపల కుచ్చుకుని తెలియదు తనకి, రెండు మూడు రోజులు అట్టే ఉంటే చనిపోతాయి అన్న తినక.
అవును అవును అవునవును
అలాంటి మిస్టేక్ అంటే గ్యారెంటీ అంటే మనం ఏదో చేసిస్తామని కాదు, మనం చూసుకుంటాం, మన దగ్గర డాక్టర్ ఉంటాడు, మన దగ్గర స్టాఫ్ ఉంటారు కనుక మనం చూసుకుంటాం. ఎవరైనా కొద్దిగా గ్యారెంటీ ఉందని అనుకుంటే మీరు రైతులు సేఫ్గా ఉంటారు.
అంతే అంతే. పదిహేను రోజులు ఇరవై మన దగ్గర పదిహేను రోజులు ఇస్తారు.
పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు కానీ ఖచ్చితంగా ఇస్తామన్న, మ్యాక్సిమం ఇబ్బంది కాదు.
అవును అవును.
ఏదైనా ఇబ్బంది అయితే ఇలాంటి ఇబ్బందులే అన్న ఖచ్చితంగా చేస్తాం.
కొంతమంది వేరే అంటే మన దానా పెట్టకుండా బయట ఓపెన్ వదిలేసి,
బయట అలాంటివి వాతావరణం సెట్ కావు అలా.
కొంతమంది దానా వేయాలంటేనే వాళ్ళకి వేయబుద్ధి కాదు, ఎందుకు అర్థం కాదు.
ఎందుకంటే ఎందుకేనంటే అన్న, ఈ రోజు ఊళ్ళలో నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు పాల రేటు ఉంది, వాళ్ళు కౌంట్ చేసుకుంటారు.
అవును
ఎందుకంటే నాకు కూడా దాన షాప్ ఉంది, దీంతో పాటు నాకు దాన షాప్ ఉంది.
అవునవును. ఓకే.
ఇప్పుడు అక్కడ రైతులను నేను చూస్తా కదా, అంటే ఒక్క సంచి తీసుకొని నెలంతా గడుపుకునే వాళ్ళు ఉంటారు.
అవునవును.
ఆ పాల కౌంట్ అన్ని లెక్కలేసుకోవాలి ఎవరైనా, అంటే ఇప్పుడు ఏదో మనము అమ్మే వాళ్ళము కౌంట్ ఇట్లా ఇట్లా అఫీషియల్ వాళ్ళు వంద రూపాయలు అమ్ముతాం, రైతు యాభై రూపాయలు అమ్మనికి ఇబ్బంది పడుతుంది ఈ రోజుకైనా.
లెక్కలు వేసుకోవాలి. అవునవును. ఇబ్బంది పడుతుంది ఊర్లలో. అవును, ఇబ్బంది ఉంటుంది.
అలాంటి వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి.
ఇక మూడు కేజీల బదులు మూడు కేజీలు ఎందుకో కేజీన్నర సరిపోయింది కదా అట్లా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
లీటర్ పాలు తగ్గించినా సరిపోతాయి అనుకుని చేసుకుంటారు. ఉంటారు.
అందుకోసమనే వాళ్ళకి చాలా తక్కువ రేటు కాబట్టి ఇక తక్కువ దాననే వేస్తున్నారు ఇప్పటికి కూడా. అన్న ఇప్పుడు వచ్చే వీటికి ఇప్పుడు దూడలకి ఇట్లా ఉన్నాయి, అన్ని సేఫ్గా వచ్చినాయి మొత్తం వచ్చేసి.
అన్నీ సేఫ్ ఉన్నాయన్న. ఒకటి పొద్దున్నే ఒక జాఫరాబాద్, ఒకటి చనిపోయి అన్నీ సేఫ్ అన్న.
అదొకటి తప్పితే మిగతా బన్నీ అన్నట్టుగా సేఫ్ వచ్చినాయి మొత్తం. బన్నీ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా మన కంట్రీ సైడ్లో అయితే ఇప్పటి నుంచి సీజన్.
ఎనీ టైం ఇప్పటి నుంచి సీజన్ అన్న. ఎందుకంటే ఇందాక కొన్ని రోజులు ఏంటంటే ఇప్పుడు పాలు ఆల్రెడీ అందరికి షార్టేజ్ అవుతాయి, మనకు గేదెలు కూడా ఇప్పుడు రేట్లు పెరుగుతాయి.
ఓకే,
ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఇప్పటికి కొనుక్కోవచ్చు.
రేట్లు పెరుగుతుంటాయి, అవును కొనుక్కోవచ్చు అన్న.
కొద్దిగా ఎవరైనా ఇవి ఇవి వీటికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఉండి, కొత్తగా పెట్టే వాళ్ళు అంతా లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై ముప్పై వేలలో కొనుక్కోండి, ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు ఇంకా రేట్లు ఈ మంత్ పెరిగే అవకాశాలు ఉన్నాయా జనవరి నుంచి?
ఉంటాయి అన్న, ఖచ్చితంగా ఉంటాయి అన్న.
ఈ మంతే.
మ్యాక్సిమం ఇది డిసెంబర్ ఇలా డిసెంబర్ స్టార్ట్ అయిపోయింది.
అవును, డిసెంబర్. అవును.
ఇంకా చూస్తుంటే పది పదిహేను రోజులు ఖచ్చితంగా కొత్తగా పెట్టుకునే వాళ్ళు స్టార్ట్ చేసుకోండి.
ఓకే
జనవరి నుంచి ఆటోమేటిక్ ఇప్పుడు కూడా రేట్లు పెరిగాయి అన్న. అక్కడ ఏమైపోతాయంటే పాలు తగ్గుతాయి.
ఓకే
ఇక్కడ కూడా మనకు పాత పాత గేదెలు అన్నీ కట్టడం వల్ల పాలు తగ్గుతాయి చలికి. ఇప్పుడు కొత్త కొత్త గేదెలకు రేట్లు ఉంటాయి,
ఓకే, రైతులు ఇప్పుడు కొనడానికి వచ్చేస్తుంటారు ఇక.
వచ్చేస్తుంటారు.
ఓకే, పాలు తగ్గడం వల్లనే ఇంకా రైతులు కంపల్సరీ పాలు కంపల్సరీ అమ్ముకుంటారు కాబట్టి ఇప్పుడైతే అక్కడి నుంచి గుజరాత్ నుంచి మనకు వస్తూనే ఉంటాయి కంటిన్యూషన్ లోడ్స్.
అవు వస్తూనే ఉంది, కంటిన్యూ వస్తాయి.
రైతులు కూడా రావాల్సిన వాళ్ళు.
ఇప్పుడు అన్న అన్న అక్కడే ఉన్నాడు, ఐదు లోడ్లు వచ్చాయి, కానీ మళ్ళీ రెండు లోడ్లు వస్తాయి, మొత్తం తొమ్మిది లోడ్లు కొన్నారన్న ఈ వీక్లో తొమ్మిది లోడ్లు.
అచ్చా అచ్చా, తొమ్మిది వేలు. ఓకే, అన్న ఒకటే చూసుకుంటాడన్న మొత్తం తొమ్మిది సెలక్షన్స్ అంత పాలు సేలింగ్ మీరు చూసుకుంటారు.
అన్న అన్న ప్రతాప్ అన్న సెలక్షన్ మొత్తం ప్రతాప్ అన్న, సేలింగ్ నేను చూసుకుంటాను.
ఓకే, అక్కడే అక్కడ అంటే అక్కడ ఎట్లా ఉందంటనా రేట్లు ఏమైనా పెరిగినాయంట లేకపోతే అటు ఇటు అంతే?
రేట్లు ఒక ఐదు పది వేలు అటు ఇటు అన్న. అందుకే ఇప్పుడు మనం లాస్ట్ టైం లక్ష పది నుంచి స్టార్ట్ చేసినాం, ఇప్పుడు లక్ష ఇరవై నుంచి స్టార్ట్ చేసినాం.
అవును, లక్ష పదిహేను ఇప్పుడు లక్ష ఇరవై నుంచి. అవును అవును.
అదే లక్ష ఇరవై నుంచి కూడా ఉన్నాయి, మంచి గేదెలు వచ్చాయి
ఓకే, ఇలాంటి గేదెలు కావాలంటే మాత్రం అన్నకైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో పై నెంబర్ ఉంటుంది అన్న.
అన్న. ఎవరైనా కొంతమంది ఇన్ఫర్మేషన్ గురించి అడ్రస్ గురించి కాల్ చేస్తారు. జస్ట్ వాట్సాప్లో మా రెండు నెంబర్లు ఉంటాయి, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మా లొకేషన్ వస్తుంది, రావచ్చు.
ఓకే
ఇన్ఫర్మేషన్ అది కావాలంటే ఇక్కడికి వచ్చి కనుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి ఫోన్ లేపినా లేపకుండా మీరు ఖచ్చితంగా ఫోన్ మెసేజ్ చేయండి, వాట్సాప్లో లొకేషన్ వస్తుంది మీకు
ఓకే ఓకే అన్న, రైతులకి గ్యారంటీ మనకి ఒకసారి.
ఖచ్చితంగా. గ్యారంటీ కంట్రీ సైడ్ ఫామ్ నుంచి పదిహేను రోజుల గ్యారంటీ, milk కాంటా మీద చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఈ రెండు గ్యారంటీలు ఉంటే రైతు అనేవాడు dairyfarm అనేది సక్సెస్ ఉంటుంది ఎప్పటికీ.
ఎక్కడ కొన్నా మోసపోరు, ఎక్కడ మనతనం కొన్నా బయట కొన్నా ఈ రెండు ఉన్న దగ్గర కొంటే ఎక్కడ మోసపోరు.
నా thank you thank you Mahender అన్న, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.